సాత్విక స్వరూపం, ప్రసన్న వదనం, విశాఖవాసుల కొంగు బంగారం విశాఖ kanaka mahalakshmi అమ్మలగన్న అమ్మ. స్వయంభువుగా వెలిసిన అమ్మవారు ఉత్తరాంధ్ర భక్తుల ఇలవేలుపుగా విరాజిల్లుతోంది. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ప్రజ్వరిల్లుతోంది. దివ్య రూపంలోని శ్రీ కనక మహాలక్ష్మిని దర్శించుకుంటే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అమ్మను నమ్ముకున్న వారికి అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఎలాంటి ఆర్థిక సమస్యల నుంచైనా గట్టెక్కుతారు.
లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం సీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద మహ్యం. సముద్రం నుంచి ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మి సకల సంపదలకు అధిదేవత. అమ్మను నిష్ఠగా ధ్యానించిన వారికి అనుగ్రహిస్తుంది. ప్రతిరోజు అమ్మవారిని సాయం సంధ్యా సమయంలో పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు అందిస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవిని ప్రతిరోజు దీపం వెలిగించి అమ్మను పూజించాలి. ప్రతిరోజు సాయంత్రం వేళ లక్ష్మీదేవిని క్రమం తప్పకుండా పూజించాలి. కనీసం శుక్రవారమైన లక్ష్మీదేవిని ఆరాధించిన వారికి విష్ణు సతి అనుగ్రహం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవిని ఆలయంలో దర్శించటం సర్వశ్రేష్టం. విశాఖలోని బురుజుపేటలో ఆవిర్భవించిన శ్రీ కనక మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థిక సమస్యలు తీరటమే కాదు, పసుపు కుంకుమల లోటు లేకుండా చూస్తుంది.
విశాఖలోని వన్ టౌన్ బురుజుపేటలో kanaka mahalakshmi అమ్మ కొలువై ఉంది. అమ్మవారి మహిమలపై అనేక కథలు ఇక్కడ మనకు వినపడుతూ ఉంటాయి. స్థల పురాణం ప్రకారం చూస్తే పదహారవ శతాబ్దం నుంచి అమ్మ ఇక్కడి భక్తులతో పూజలు అందుకుంటోంది. అప్పట్లో ఈ ప్రాంతం మీద రాజులు చేసిన దండయాత్రల్లో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని బావిలో పడేశారు. కొంతకాలం తర్వాత భక్తుల కలలో అమ్మ సాక్షాత్కరించి తనను బావి నుంచి తీసి ప్రతిష్ఠించాలని కోరినట్లు స్థానికులు చెబుతారు. ఎప్పుడైతే భక్తులు అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయడం ఆరంభించారో అప్పటి నుంచి ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందింది. అలా అమ్మవారి ఆలయం దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతోంది.
విశాఖలో వెలిసిన శ్రీ కనక మహాలక్ష్మి ఆలయానికి ఎంతో విశిష్ట చరిత్ర ఉంది. అమ్మలగన్న అమ్మ మరెన్నో మహిమల్ని ప్రదర్శించింది. అమ్మవారి లీలల గురించి స్థానికులు అనేక రకాల కథలు చెప్పుకుంటారు. అమ్మవారి స్థల పురాణంలోనూ ఇదే అంశం కనిపిస్తుంది. దాని ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఆలయం రోడ్డు మధ్యలో ఉండటంతో అభివృద్ధి పనిలో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని ముప్పై అడుగులు పక్కకి జరిపారట. దీంతో ఆ ప్రాంతం ప్లేగు వ్యాధి ప్రబలి వందల మంది మృత్యువాత పడటంతో అమ్మవారి విగ్రహం జరపటం వల్లే ఈ వ్యాధి ప్రబలిందని భావించి తిరిగి అమ్మ మూర్తిని యథాస్థానంలోనే ఉంచి పూజలు చేయటంతో ఆ ప్రాంతం సుభిక్షంగా మారిందని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఇలా ఎన్నో కథలు, మహిమలు మనకు అమ్మవారి సన్నిధిలో వినిపిస్తూ ఉంటాయి. విశాఖ కనక మహాలక్ష్మి ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ఆలయానికి ప్రధాన గోపురం ఉండదు. సాధారణ ప్రముఖ ఆలయాలకు గోపురాలు ఉండటం సర్వసాధారణం. కానీ ఇక్కడ ఆలయ గోపురం కనిపించదు. దీని వెనుక ఓ ప్రధాన కారణం ఉంది. ఇక్కడ అమ్మవారికి ఆలయ గోపురం కట్టాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆ పని పూర్తి కాలేదు. మరోవైపు ఆ ప్రయత్నం చేసిన వారికి ఏదో ఆటంకం వస్తూనే ఉండేది. దీంతో అమ్మ మూల విరాట్ని పంచభూతాలు తాకేలా గోపురం లేకుండా ప్రతిష్ఠించారు. మరో విశిష్టత ఏంటి అంటే ప్రతి భక్తుడు అమ్మవారి మూల విరాట్ని తాకి నేరుగా పూజలు చేసుకోవచ్చు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారికి అభిషేకాలు నిర్వహిస్తారు. ఇళ్ల నుంచి పాలు, పసుపు, నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు. అంతేకాదు, మరికొంతమంది అమ్మవారికి కుంకుమను పెడతారు. ఇలా అమ్మను దగ్గర నుంచి చూసి తన్మయత్వం పొందుతారు.
Visakha Kanaka Mahalakshmi ఆలయంలో అమ్మవారి విగ్రహం ఎంతో ఆకర్షణీయంగా భక్తులను అనుగ్రహించేలా దర్శనమిస్తుంది. kanaka mahalakshmi అమ్మవారి అభిషేకాన్ని, హారతి ఎంతో విభిన్నంగా ఉంటాయి. అమ్మవారి ఆలయానికి వెళ్లే భక్తులు తొలుత ఆలయం వెలుపల దీపం వెలిగిస్తారు. అనంతరం అమ్మవారికి కనీసం ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేస్తారు. అష్టలక్ష్ములకు చిహ్నంగా ఎనిమిది మార్లు ప్రదక్షిణలు చేస్తే విశేష ఫలితం ఉందని భక్తుల నమ్మకం. ఆ తరువాత అమ్మవారి పూజలో పాల్గొంటారు. అమ్మ రూపాన్ని చూసి తన్మయత్వం చెందుతారు భక్తులు.
విశాఖవాసులకు kanaka mahalakshmi అంటే ఇంటి ఇలవేల్పు. ఓ పూజైనా, శుభకార్యమైనా, బంగారం కొన్నా, విలువైన వస్తువులు కొన్నా ముందు అమ్మకే తెలియజేస్తారు. పెళ్లిళ్లకైతే తొలి శుభలేఖ అమ్మకే అందజేస్తారు. తొలుత అమ్మవారికి పసుపు కుంకుమలు ఇస్తూ అమ్మవారి ముందు శుభలేఖను ఉంచి అమ్మకే తొలి ఆహ్వానం పలుకుతారు. అలాగే పిల్లలు పుట్టినా, వాళ్లకు పేర్లు పెట్టినా, మహిళలు గర్భవతులుగా ఉన్న అమ్మ సన్నిధికి వచ్చి అమ్మవారికి చూపించి చీర సారెలు సమర్పించి పూజలు చేస్తారు. అష్ట ఐశ్వర్య ప్రదాయినిగా అమ్మ ఇక్కడ భక్తులతో పూజలు అందుకుంటుంది. అందుకే కనక మహాలక్ష్మితో విశాఖవాసులకు విశేష అనుబంధం ఉంది. విశాఖ kanaka mahalakshmi ఆలయంలో భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో దేవస్థానం అధికారులది అందవేసిన చెయ్యి. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అమ్మకు సర్వదర్శనం కల్పిస్తారు. స్వయంగా పూజలు చేసే అవకాశం కల్పిస్తారు. ఆలయ దర్శనానికి వెళ్లే ముందు భక్తులకు బొట్లు పెట్టడం, తిరిగి వచ్చేటప్పుడు భక్తులందరికీ ప్రసాదం ఇవ్వటం చేస్తారు.
Kanaka Mahalakshmi అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు పూజలు జరిగినా శ్రావణ మాసంలో ప్రత్యేకించి భక్తులు భారీగా పోటెత్తుతారు. శ్రావణ మాసంతో పాటు మార్గశిర మాసంలో మహాలక్ష్మీ దేవతకు విశేష పూజలు జరుగుతాయి. అమ్మవారికి అర్చనలు జరుగుతాయి. ఆలయంలో అమ్మవారికి ప్రతి గురు శుక్రవారం స్తోత్ర పారాయణాలు, భజనలు ఎంతో శాస్త్రోక్తంగా జరుగుతాయి. భక్తులు భారీగా పాల్గొని అమ్మవారి పారాయణాల్లో పాల్గొంటారు. విశేష దినాలలో అమ్మవారికి కుంకుమార్చనలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. వీటిలో పాల్గొనడానికి మహిళలు పెద్ద ఎత్తున తరలివస్తారు.
Kanaka Mahalakshmi ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ప్రతి ఆది, గురు, శుక్రవారాలు భక్తులు భారీగా తరలివస్తారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమః. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో సుమారుగా పదిహేను సంవత్సరముల నుంచి ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకి పూజలు ఏర్పాటు చేయడమైనది. అలాగే గురువారము శుక్రవారము కూడా రెండు విడతలుగా పూజలు ఏర్పాటు చేయడమైనది. అధికారులందరూ కూడా దీనికి తగిన ఏర్పాట్లన్నీ చేయడమైనది. అలాగే ఉదయం కూడా అమ్మవారికి పంచామృతాభిషేకము ఉదయం ఐదు గంటలకి ప్రారంభం అవుతుంది. అమ్మవారి దగ్గర శ్రీచక్రం ప్రతిష్ఠ చేయబడింది. ఆ శ్రీచక్రానికి కూడా ఉదయం అభిషేకం జరుగుతుంది. అలాగే ఉదయం పదకొండున్నరకి సాయంకాలం ఆరు గంటలకు కూడా అమ్మవారికి పంచామృతాభిషేకం జరుగుతూ ఉంటుంది. అధికారులు దీనికి తగిన ఏర్పాట్లు చేశారు కాబట్టి లక్ష్మీ పూజలు చేయించుకుని ఆ భక్తులందరూ కూడా తరిస్తారని చెప్పి కోరుకుంటూ శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమః.
ఇక ముఖ్యంగా సిరులు కురిపించే శ్రావణ మాసం వచ్చిందంటే చాలు విశాఖ శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో నెల రోజులు ప్రత్యేక పూజలు జరిపిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని విశిష్టంగా నిర్వహిస్తారు. శ్రావణ శుక్రవారాలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. త్రికాల అభిషేకాలు, కుంకుమ పూజలు ప్రత్యేకంగా చేస్తారు. అమ్మవారికి పాలాభిషేకాలు ప్రత్యేకం.
అమ్మకు అభిషేకాలు అంటే ఇష్టం. భక్తులు కూడా అమ్మకు అభిషేకాలు నిర్వహించి అమ్మ అనుగ్రహం పొందుతారు.
విశాఖ kanaka mahalakshmi అమ్మవారి ఆలయ చరిత్ర సమస్తం ఆసక్తిదాయకం. ఈ ఆలయ ఏర్పాటు, అభివృద్ధి చెందిన విధానం అన్నీ ప్రత్యేకమైనవే. అమ్మవారి మహిమలు మరింత ఆసక్తిని రేకెత్తిస్తాయి. భక్తుల కోర్కెలు తీర్చేందుకు, భక్తులను రక్షించేందుకు అమ్మ అనేక అద్భుతాలను చేసి చూపించింది. kanaka mahalakshmi వారి మహిమలు విశాఖలో ఎవరిని కదిలించినా చెబుతారు. అమ్మతో ప్రతి భక్తుడికి అనుబంధం ఆ స్థాయిలో ఉంటుంది.
విశాఖ kanaka mahalakshmi ఆలయానికి భక్తులు కేవలం విశాఖవాసులే కాక దేశం నలుమూలల నుంచి తరలివస్తారు. విశాఖ నుంచి ఏ మూల నుంచైనా kanaka mahalakshmi ఆలయం చేరుకోవటానికి బస్సు సౌకర్యం, ఆటో సౌకర్యాలు, క్యాబ్ సౌకర్యాలు ఉన్నాయి. రైలు మార్గం ద్వారా వచ్చేవారు రైల్వే స్టేషన్ నుంచి విశాఖ వన్ టౌన్ బస్సులు ఎక్కి ఆలయానికి చేరుకోవచ్చు.
మేము ప్రతి సంవత్సరం ఇంచుమించు వస్తున్నామండి. అమ్మవారి దయ వల్ల అంతా బాగుంది మాకు. ఆరు నెలలు ఏడు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటున్నాం ఇక్కడికి. ఏలూరు నుంచి వచ్చామండి మేము. ఐదుగురు మెంబర్స్ వచ్చాం. ఎప్పుడు మేమే వస్తూ ఉంటాం. చాలా బాగుందండి. వచ్చినప్పుడల్లా ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంది దేవాలయం అంతా కూడా బాగుంది ఎంచక్కాను.
వస్తున్నాం అండి, పశ్చిమ గోదావరి జిల్లా. మేము ప్రతి ఆరు నెలలకు ఒకసారి వస్తాం. ఆ kanaka mahalakshmi కటాక్షం మాకు ఎల్లవేళలా కలుగుతుంది. మాకు బాగా నమ్మకం.
మా పిల్లలు చాలా మంచి వృద్ధిలోకి వచ్చారండి. అమ్మవారి దయ వల్ల మా పిల్లలు చాలా మంచి వృద్ధిలోకి వచ్చారండి. మాకు ఎటువంటి పరిస్థితి లోటు లేకుండా అమ్మవారి కృప వల్ల చాలా బాగా అభివృద్ధిలో ఉన్నామండి. ఎప్పుడూ అమ్మవారికి సదా మేము సేవలోనే ఉంటామండి.
మాత్రే నమః. నా పేరు శ్రీనివాసులు రెడ్డి. శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా గత ఐదు నెలల నుంచి నేను ఇక్కడ పనిచేయటం, అమ్మవారి సేవలో పనిచేయటం జరుగుతుంది. అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. అలాగే ప్రతి గురువారము, శుక్రవారము పోలంగి సేవ ఇవన్నీ కూడా జరుగుతాయి. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిన కోరుచున్నాము. అదేవిధంగా భక్తులకి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించి విశేష ఈ కుంకుమార్చనలో పాల్గొనవలసిందిగా దేవస్థానం తరపున కోరుచున్నాము.
విశాఖ kanaka mahalakshmi విజయాల దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఈ ఆలయంలో అమ్మవారికి స్వయంగా అభిషేకాన్ని, కుంకుమ పూజని భక్తులే స్వయంగా నిర్వహించుకోవచ్చు. అమ్మను దగ్గర నుంచి వీక్షించవచ్చు. అభిషేకం, హారతులలో స్వయంగా పాల్గొనవచ్చు. మిగతా ఆలయాలతో పోల్చితే ఈ ఆలయంలో ఇవన్నీ మనమే అమ్మవారిని అత్యంత సమీపం నుంచి చూడవచ్చు. అమ్మను నమ్ముకుంటే విజయం సిద్ధిస్తుంది, జయం కలుగుతుంది. అష్టైశ్వర్యాలతో పాటు ఐదోతనాన్ని ఇస్తుంది అమ్మ. మిగతా ఆలయాలతో పోల్చితే ఇక్కడ పూజా విధానం కూడా చాలా విభిన్నంగా ఉంటుంది. ఆలయ అర్చకులు కనక మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
విశాఖ kanaka mahalakshmi ఆలయానికి మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయానికి మండపం ఉంటుంది, కానీ గర్భగుడి అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదు. ఇనుప చట్రం కొంతవరకు రక్షణగా ఉంటుంది. ఎవరైనా గర్భాలయానికి నేరుగా వెళ్ళి అమ్మవారిని తాకి దర్శించుకోవచ్చు. అమ్మవారి గర్భాలయానికి తలుపులు గాని కప్పు గాని ఉండవు. kanaka mahalakshmi అమ్మవారి దర్శనం ఎంతో విశిష్టమైంది. మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మహిళలు అమ్మవారిని దర్శించుకోవటం వల్ల అమ్మ నుంచి శక్తిని పొందొచ్చు. అమ్మ పసుపు కుంకుమలు తీసుకుని పది మందికి పంచటం వల్లే ఎంతో మేలు కలుగుతుంది. విశిష్టమైన ఈ ఆలయాన్ని విశాఖపట్నం సందర్శనకు వచ్చే పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన చారిత్రక ప్రాంతం ఇది.
చూశారుగా విశిష్టమైన విశాఖ kanaka mahalakshmi ఆలయం విశేష చరిత్రను. మరో ఆలయ కథనంతో తదుపరి దివ్యధామం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.